హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవేంటి చూడటానికి వడియాల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఇవి వడియాలే అండి. కాకపోతే ఇప్పుడు సగ్గుబియ్యము ఇలా ప రవ్వ వడియాలు పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా నేను ఇలా డిఫరెంట్గా అయితే ఈ వడియాలు అయితే మీకు చూపిస్తున్నాను.
అంటే అందరూ vadiyallu ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కన్నా ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం saggubiyyam saggubiyyam అనేది మీరు కొలతతో తీసుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసు saggubiyyam తీసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాసు saggubiyyam తీసుకుని, కొంతమంది అయితే ముందు నానబెట్టుకుని saggubiyyam అనేది చేసుకుంటారు. మనం నానబెట్టకపోయినా కూడా పర్వాలేదు, డైరెక్ట్గా కూడా మనము ఈ saggubiyyam vadiyallu అనేవి చేసేసుకోవచ్చండి. మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో ఆ గ్లాస్తో మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ saggubiyyam వేసుకోవాలి. మీరు ఒక గ్లాసు saggubiyyam తీసుకుంటే దానికి ఏడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ముందు మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఫస్ట్ saggubiyyam అనేది ఉడకాలి కదా, ఉడికిన తర్వాత మనం మిగిలిన వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాము. దీనికోసం ఇలా మీరు మూడు గ్లాసులు వాటర్ పోసేసుకుని మీరు సిమ్లో పెట్టుకొని ఒక మూడు రెండు విజిల్స్ రాని మూడు లేదా రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇది మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా నానబెట్టి మనం కనుక saggubiyyam vadiyallu చేస్తే కనుక saggubiyyam అనేది బాగా మెత్తగా అయిపోతాయి కదా. అలా నానబెట్టకుండా మీరు ఇలా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకున్నా సరిపోతాయండి. ఇలా స్టవ్ మీద పెట్టేసేసి సిమ్లో పెట్టుకుని కరెక్ట్గా మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి టేస్ట్కి తగ్గట్టు కారము, అల్లము, అలానే సాల్టు, జీలకర్ర ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వాష్ చేసుకుని పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అల్లం తీసుకుని అల్లాన్ని పైన ఇలా గీరేసుకుని అల్లంని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నిన్న మీకు నేను అన్నంతో వడియాలు ఎలా పట్టాలి ఎలా చేసుకోవాలి అనేది వీడియో అయితే పెట్టాను కదా. సేమ్ మనం దాంట్లో కూడా అల్లమాను పచ్చిమిరపకాయ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సేమ్ అలానే ఇప్పుడు దీంట్లో కూడా చేసుకుని పెట్టుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు మనం దీన్ని అయితే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చెప్పాను కదా, మనం ముందుగానే ఇది అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే అల్లం ముక్కలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇవన్నీ వేసుకుని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసేసేసుకొని ఈ పేస్ట్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని డైలీ మనం saggubiyyam ఉడకపెట్టేసేసుకుని కలుపుకొని మనం వడియాలు అనేవి పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇందాక మనం saggubiyyam అనేది కుక్కర్లో పెట్టాం కదా, ఇప్పుడైతే మనము ఎలా ఉడికినాయో మనమైతే మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇలా మూత తీసి చూస్తే మనకి saggubiyyam అనేది కరెక్ట్గా ఉడికిపోతాయి. మరీ ఎక్కువగా మ్యాష్ అవ్వకుండా చూసారు కదా, ఇలా మనకి saggubiyyam అనేవి ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా అయిపోతే కనుక మనకి వడియాలు అనేవి తినేటప్పుడు saggubiyyam అనేది తగలవు పంటికి. అందుకని చెప్పి మీరు సిమ్లో పెట్టుకుని మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇలా మీరు మొత్తం ఒకసారి కదిలిచ్చేసేసుకుని మనం ఇందాక మూడు గ్లాసులు వాటరే కదా యాడ్ చేసింది, ఇంకా మిగిలిన వాటర్ కూడా మనమైతే దీంట్లో పోసేసుకోవాలి. చూసారు కదా, saggubiyyam అనేది మనకి కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇలా ఉండాలి. ఇక ఇలా మనకి ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా ఉడకవసరం లేదు. దీంట్లో మనం ఇంకా మిగిలిన నాలుగు గ్లాసుల వాటర్ కూడా పోసేసుకుని మళ్ళీ మనము స్టవ్ మీద పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని అయితే ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుని ఒకసారి దీన్ని అంతా బాగా కలిపేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టేసేసుకుని ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్ మనము దీన్ని కుక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. బాయిల్ అయిన తర్వాత కరెక్ట్గా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇది కూడా మీరు సిమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టారంటే కనుక తొందరగా మనకి ఉడికిపోతుంది, అలానే అడుగంటిపోతుంది saggubiyyam అనేది. మనకి saggubiyyam అంతా అడుగుకు అంటుకుపోయి అంతా బాగా పెట్టుకోవడానికి వీలు కాదు. ఇలా మనకి ఈ కన్సిస్టెన్సీలో ఇలా పలచగా వస్తే సరిపోతుంది. ఉండలు లేకుండా మీరు ఈ saggubiyyam అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మీరు ఫస్ట్ ఉడకపెట్టేశారు అనుకోండి, ఇలా ఉండలు ఉండలుగా అవుతుంది. అసలు ఉండలు అనేది లేకుండా saggubiyyam saggubiyyam లాగా ఉండేలాగా మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని మీరు ఒక గ్లాసు సగ్గుబియ్యానికి కొంతమంది అయితే ఆరు గ్లాసులు పోసుకుంటారండి. కాకపోతే వేడి మీద పెట్టేటప్పుడు పలచగానే ఉంటుంది, కానీ కొంచెం చల్లారిందంటే బాగా చిక్కబడిపోయి గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి మీరు ఒక గ్లాస్కి ఏడు గ్లాసుల వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఇలా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు మనమైతే ఇది కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా saggubiyyam అంతా మనకు కనిపిస్తూ ఉంది. ఇలా ఎక్కువ కూడా మనకి saggubiyyam అనేది ఉడకలేదు కదా. ఈ కన్సిస్టెన్సీలో మీరు ప్రిపేర్ చేసుకుంటే saggubiyyam vadiyallu అనేవి చాలా బాగా వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఎక్కువ ఉడకబెట్టడం వల్ల saggubiyyam అనేది కనిపించకుండా బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పి మీరు ఫస్ట్ మూడు గ్లాసులు వాటర్ పోసుకుని సిమ్లో పెట్టుకుని మూడు విజిల్స్ రానిచ్చి ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ఇలా సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ ప్రాసెస్ అంతా చేస్తే కనుక మనకి కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా saggubiyyam saggubiyyam లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో కింద మనం పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది చేసాం కదా, అది ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది ఆ బౌల్లో వేసుకుని సాల్ట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని దాంట్లోనే జీలకర్ర కూడా వేసుకుని ఇలా ఒక బౌల్లో కలిపేసేసుకుని మీరు saggubiyyam దాంట్లో వేసుకుంటే మనకి మొత్తం అంతా మనకి మనం వేసుకున్న saggubiyyam vadiyallu అన్నిటికీ పడుతుందండి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా వేస్తే కనుక అక్కడక్కడ మనకి ఉండలు ఉండలుగా ఉండి మనకి మనం వేసిన ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది కలవదు. అందుకని చెప్పి ఇలా మీరు సపరేట్గా ఒక బౌల్లో కలుపుకుని మీరు యాడ్ మీరు కనుక సగ్గుబియ్యంలో యాడ్ చేసుకుంటే మనకి మొత్తం సగ్గుబియ్యం అంతటికి ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది పడుతుంది. అందుకని చెప్పి మీరు ఇలా వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి saggubiyyam vadiyallu ప్రిపేర్ చేసుకోవడానికి ఇదైతే రెడీ అయిపోయింది. ఇలా మీరు స్టవ్ మీద కట్టేసి పెట్టినా ఆఫ్ చేసేసి పెట్టినా కూడా చూసారు కదా చిక్కబడలేదు. అదే కనుక మీరు ఆరు గ్లాసులు వాటర్ పోసుకుంటే కనుక మీకు వెంటనే ఇంకా బాగా దగ్గరగా అయిపోయి బాగా మనం పెట్టుకోవడానికి పలచగా ఉండదు, అలానే గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి మీరు ఒక గ్లాస్కి ఏడు గ్లాసులు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని సపరేట్గా మనమైతే వడియాలు పెట్టేసుకుందాము. చాలా ఈజీగా కదా చేసుకోవటం కూడా. ఇప్పుడు మనం రవ్వ వడియాలు, saggubiyyam vadiyallu అనేవి కంపల్సరీ సమ్మర్ సీజన్లో వడియాలు అనేవి కామన్ కదా, అందరి ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. ఇలా మీరు మనకి చూసారు కదా, అస్సలు దగ్గర పడినా కూడా మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి ఇది కట్ చేసినా కూడా. అలా మనకి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దాంట్లోకి మీకు నచ్చినట్టుగా ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి కూడా అంతే అండి, టూ డేస్ అయితే మనం వీటిని ఎండబెట్టాలి. ఇవి మీరు బాగా ఎండ ఉంటే కనుక ఒక రోజులో మనకి ఇవైతే ఎండిపోతాయి ఎండిపోతాయి. లేదంటే కనుక టూ డేస్ అయితే కంపల్సరీ పెడితే మనకి కరెక్ట్గా సగ్గుబియ్యం వడియాలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా సగ్గుబియ్యం వడియాలన్నింటినీ పెట్టేసేసుకుని ఒక రెండు రోజులు లేదంటే కనుక ఎండ బాగుంటే కనుక ఒక రోజులో మనకి సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అవుతాయి. మనము ఊర్లకి పిల్లల్ని తీసుకుని అమ్మమ్మ వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళ ఊరు అట్లా వెళ్తూ ఉంటాం కదా, పిల్లలు కూడా ఇలాంటి వడియాలు పట్టడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మా అమ్మాయి అయితే బాగా వడియాలు పట్టింది, అంతా చేసింది, చాలా ఎంజాయ్ చేసింది. ఇలా మనకి సగ్గుబియ్యం వడియాలు అయితే ఇలా ఎండిపోయినాయి కదా. ఇప్పుడు మనమైతే వీటిని తీసేసుకుందాము. చాలా ఈజీగా వచ్చేస్తాయండి కవర్లో. మనమేమి ఎక్కువసేపు కూడా ఏమి టైం వేస్ట్ చేయ అవసరం లేదు. ఇలా మనము తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే బాగా ఎండిపోతాయి కదా. అదే ఎండకుండా ఉంటే కనుక మనకి తొందరగా రావు. ఇలా ఎండిపోయినాయి అంటే కనుక ఈజీగా మనకి ఫైవ్ మినిట్స్లో మనం ఎన్ని కవర్లు ఉన్నా కూడా ఈజీగా తీసేయచ్చు. అంత ఫాస్ట్ ఫాస్ట్గా మనము వడియాలు అనేవి వలిసేయచ్చు. ఇలా మీరు చూసారు కదా, ఈజీగా మనం సగ్గుబియ్యం వడియాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, మీరు కూడా సగ్గుబియ్యం వడియాలు అనేవి ఇంట్లో పెట్టుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీగా అయిపోతాయి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే వాళ్ళ చేత కూడా ఇలా పెట్టిస్తూ ఉండండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. సెలవులప్పుడు టైంపాస్ అవ్వక ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు కూడా వాళ్ళకి ఇలాంటివి చెప్తూ ఉంటే సగ్గుబియ్యం వడియాలు వడియాలనే కాదు ఇలాంటివి ఏ చేసినా కూడా వాళ్ళ చేత చేపించి మనం తీస్తూ ఉంటే నేనే చేశాను నేనే చేశాను అని చెప్తూ ఉంటారు కదా. చూసారు కదా, సగ్గుబియ్యం అనేది కనిపిస్తూ మనకి ఈ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా మీరు కావాలంటే ఇంకొక రోజు కూడా ఇలా మనం ఎండలో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ మెత్తబడకుండా ఉంటాయి. మీరు స్టోర్ చేసుకునేటప్పుడు మీరు స్టోర్ చేసుకునేటప్పుడు మంచి డబ్బాలో పెట్టుకుంటే కనుక అవి మనకి మెత్తబడకుండా ఉంటాయి. ఇలా చూసారు కదా, మనకి saggubiyyam vadiyallu అనేవి రెడీ అయిపోయినాయి. సగ్గుబియ్యం అనేది మనకి కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేనైతే మీకు ఇవి ఫ్రై చేసి చూపిస్తాను. దీనికోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత సగ్గుబియ్యం ఒకటేసి చూశాను. ఆయిల్ అయితే మనకి ఫ్రై అయిపో కాగింది కదా, దీంట్లో మనం ఇలా సగ్గుబియ్యం వడియాలు వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలకి రైస్ వడియాలే కాదు, ఇలా సగ్గుబియ్యం వడియాలు ఏ వడియాలు డైరెక్ట్గా ఇచ్చినా కూడా వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. డైరెక్ట్గా ఇచ్చేయండి, వాళ్ళు కూడా తింటారు. లేదంటే కనుక సాంబార్లో కానీ పప్పులో కానీ దేంట్లో అయినా తినచ్చండి, డైరెక్ట్గా కూడా తినేయచ్చు. చూసారు కదా, మనకి సగ్గుబియ్యం అనేది బాగా పొంగి అలా కనిపిస్తున్నాయి కదా. సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్తో మీరు కనుక చేసుకుంటే సగ్గుబియ్యం వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా మీ ఇంట్లో చేసేసుకోవచ్చు, బయటకు వెళ్ళి కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా మనం వడియాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా సగ్గుబియ్యం వడియాలు, అలానే నిన్న rice vadiyallu ఎలా పెట్టాలో చూపించాను కదా, ఎలా ఉందండి మీకు ఆ వీడియో? మీరు కూడా ఇవి చేసుకుని ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి.
అలానే దీంతో పాటు నేను ఇంకొక వడియాల రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రెండు రెసిపీస్ అయితే మీరు చూసి ఇంట్లో కూడా ఇలానే అయితే ట్రై చేయండి.
ఇవేంటి చూడటానికి వడియాల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఇవి వడియాలే అండి. కాకపోతే ఇప్పుడు సగ్గుబియ్యము ఇలా ప రవ్వ వడియాలు పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా నేను ఇలా డిఫరెంట్గా అయితే ఈ వడియాలు అయితే మీకు చూపిస్తున్నాను. ఈ వడియాలు ఏంటో మీరు తెలుసుకోవాలంటే నా వీడియోని మొత్తం అయితే చూసేయండి. ఫస్ట్ ఇప్పుడు ఈ వడియాలు దేంతో చేస్తున్నాం అనేది చూద్దాం. రైస్, అన్నం. అన్నం అనేది మనకి ఎప్పుడు ఇంట్లో మిగిలిపోతూ ఉంటుంది కదా, అన్నంతో అయితే నేను వేస్ట్ కానీయకుండా ఇలా వడియాలు అయితే చేసామండి. దానికోసం మిగిలిపోయిన రైస్, అలానే మీకు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము, అలానే ఉప్పు. ముందుగా పచ్చిమిరపకాయలు వాష్ చేసుకుని ఇలా పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అల్లంని ఇలా పైన తొక్కు తీసేసుకుని ఇలా అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ వడియాలు అనేవి మా అమ్మ అయితే చేసిందండి. మన ఇంట్లో ఎప్పుడు అన్నం అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, మిగిలిపోయిన అన్నంతో పడేయకుండా మీరు కూడా ఇలా వడియాలు పెట్టేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఈ వడియాలు అనేవి. ఈ వడియాలు అనేవి మా అమ్మ అయితే చేసిందండి, నాకు కూడా తెలియదు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అల్లం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఇవి రెండు కూడా వేసుకుని సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనమైతే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు పచ్చిమిరపకాయ అల్లాన్ని ముందుగా గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే మీరు ఎప్పుడు అన్నం మిగిలిపోయినా కూడా వెంటనే ఇది
కలిపేసేసుకుని మనం వడియాలు అయితే పట్టేసుకోవచ్చండి. ఇది ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మిక్సీ జార్ తీసుకుని మనకి మిగిలిపోయిన అన్నం ఉంది కదా, అదైతే అన్నంని మిక్సీ జార్లో వేసుకుని, అలానే మీరు ఫస్ట్ ఇందాక చూపించాను కదా పచ్చిమిరపకాయలు అల్లము ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అలా కాకుండా మీరు ఇలా ఒకటేసారి రైస్తో పాటు కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా మీరు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అలానే అల్లము సాల్టు ఇవన్నీ వేసుకుని వాటర్ అయితే కొంచెం పోసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనం అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. చాలా వితిన్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. ఎక్కువ ఏమీ మనకి టైం ఏమీ అవసరం లేదండి. ఇలా మనకి గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా బౌల్లో తీసి పెట్టుకుని మనం ముందుగానే రైస్లోనే మనం పచ్చిమిరపకాయలు అల్లం ఇవన్నీ యాడ్ చేసుకుంటే కనుక మనం ఇప్పుడైతే వేసుకోవసరం లేదండి. అలా లేదు అనుకుంటే కనుక మనం ముందుగానే చేసి పెట్టుకుంటాం కదా అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, అదైతే మనం టేస్ట్కి తగ్గట్టు దీంట్లో వేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకుని, అలానే కరివేపాకు కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ వడియాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. డైరెక్ట్గా కూడా మనం తీసుకోవచ్చు. స్నాక్స్గా అయినా కూడా పిల్లలకి కనుక మనం ఇలా వడియాలు చేసేసి ఫ్రై చేసి ఇస్తే కనుక స్నాక్స్ టైంలో అయినా లేదంటే కనుక వాళ్ళు మార్నింగ్ టైంలో అయినా ఇస్తే వాళ్ళకి బాగా నచ్చుతుంది. పాప్కార్న్ తింటే కనుక ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా జీలకర్ర కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం వడియాలను అయితే పట్టేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోయింది కదా. రైస్ ఎప్పుడు మిగిలినా కూడా అయ్యో మనకి వేస్ట్ అయిపోయింది, చాలా అన్నం మిగిలిపోయింది అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఈసారి మీరు కూడా ఇలా వడియాలు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ సమ్మర్ సీజన్లోనే చేసుకోవాలా అనేది ఏం లేదు, మామూలుగా మనకి ఎప్పుడు రైస్ మిగిలిపోయినా కూడా అప్పుడు చేసుకోవచ్చు. ఇలా ఒక కవర్ తీసుకుని ఈ కవర్ మీద మనము గ్రైండ్ చేసుకున్న అన్నం పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా వడియాల్లాగా పట్టేసుకుంటే సరిపోతుంది. మా అమ్మ ఏమో నేను కూడా పెడతానని చెప్పి చూసారు కదా తనైతే ఎలా పెడుతుందో. ఇలా మీరు చిన్న చిన్నగా మీకు నచ్చినట్టుగా మీకు ఎలా కావాలంటే అలా మీరు వడియాలను అయితే పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ కదా. ఇప్పుడు అన్నం మనకి మిగిలిపోయి పడేసుకుంటూ ఇలా కాకుండా ఇలా మీరు చేసుకోండి. ఫస్ట్ మా అమ్మ అయితే ఇలా వేయించి ఇచ్చింది. ఈ అన్నంతో పెట్టారు అంటే కనుక ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎప్పుడు అన్నం మిగిలిపోయినా కూడా ఇలానే చేస్తుంది మా మమ్మీ అనేది. చాలా బాగుంది టేస్ట్ కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది కూడా. saggubiyyam vadiyallu, రవ్వ వడియాలు, మినప వడియాలు ఇలా అన్ని వడియాలు అనేవి మీరు తింటూ ఉంటారు కదా. ఒకసారి ఇలా అన్నంతో rice vadiyallu కూడా ఒకసారి చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
అలానే మనకు అన్నం కూడా వేస్ట్ అవుతుంది అని కూడా ఉండదు. మనకి ఎప్పుడు అన్నం మిగిలినా కూడా ఇలా ఈజీగా మీరు ముందుగానే అల్లం అల్లము అలానే పచ్చిమిరపకాయ పేస్టు చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెడితే అదేమీ పాడవదండి. మనం సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకటేసారి గ్రైండ్ చేస్తాం కదా, మీరు అలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని మనకు అన్నం ఎప్పుడు మిగిలితే అప్పుడు మనం మిక్సీ వేసేసుకుని అది కలిపేసేసుకుని మనము ఇలా వడియాలాగా పట్టేసుకుంటే మనకు అన్నము వేస్ట్ అవ్వదు, చక్కగా వడియాలు వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మనము గ్రైండ్ చేసుకున్న మనము అంతా వడియాల్లాగా పెట్టేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా వడియాలు పెట్టేసుకుని దీన్ని ఒక టూ డేస్ అయితే మనం ఎండలో అయితే ఎండనివ్వాలండి. మనకి బాగా ఎండ ఉంటే కనుక ఒక రోజు సరిపోతుంది, లేదు అనుకుంటే కనుక రెండు రోజులు మనము బాగా ఎండనిస్తే ఎంతో టేస్టీ అయిన rice vadiyallu అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా ఎండలో పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనకి వడియాలు అనేవి మనకి ఎండినాయో లేదా అనేది ఒకసారి చూసుకుందాము. ఇంకా మనకి వడియాలు అనేవి ఇంకా కొంచెం ఎండాలండి. మనము ఒకటి తీసి చూస్తే తెలుస్తుంది లోపల పచ్చిగా ఉందా ఎండి ఎండిపోయినాయా వడియాలు అనేవి. ఇలా ఒకసారి మీరు ఒకటి తీసి చూస్తే లోపల ఇలా కొంచెం వైట్ కలర్లో ఉంది కదా, ఇంకా మనకి వడియాలు అనేవి కొంచెం అయితే ఎండాలండి. ఇలా మీకు బాగా ఎండ ఉంటే కనుక వన్ డేలో మనకి వడియాలు అనేవి రెడీ అయిపోతాయి. లేదంటే కనుక టూ డేస్ మనం దీన్ని ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి కరెక్ట్గా అయితే ఎండిపోయినాయి. మనం తీస్తుంటే చూసారు కదా, ఇలా అవే వాటంతటికి అవే వచ్చేస్తాయండి చాలా ఈజీగా. ఎక్కువ కూడా కష్టపడే అవసరం లేదు. మనము చాలా ఈజీగా రైస్ అనేది వేస్ట్ కాకుండా ఇలా వడియాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎప్పుడు చేసుకుంటున్నారు ఈ rice vadiyallu అనేవి? మీరు కూడా ఈ వీడియో చూసేసి వెంటనే మీ ఇంట్లో కనుక రైస్ మిగిలిపోతే సేమ్ నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు కూడా చేయండి. మీరే చెప్తారు చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అనని. మనకి రైస్ కూడా వేస్ట్ అవ్వలేదు అని కూడా మనకి అనిపిస్తుంది కదా. చక్కగా మీరు కూడా ఈ వడియాలు చేసేసుకుని డైరెక్ట్గా అయినా తినేయండి, లేదంటే కనుక రైస్లో మనకి పప్పులో కానీ సాంబార్లో కానీ అలానే కానీ ఏదైనా చట్నీలో కానీ దేంట్లో అయినా కూడా మనం తినచ్చండి. పిల్లలకైతే చక్కగా ఇలా ఏం చేసేసి మీరు ఒక గిన్నెలో వేసి ఇచ్చేస్తే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలా మనము తీసుకున్న వడియాలన్నీ ఒక కంటైనర్లో పెట్టుకుని మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం వన్ ఇయర్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చండి. మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా, లేదంటే కనుక అప్పటికప్పుడైనా మనకి వేయించేసుకుని మనం వీటిని యూజ్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం అంతా మనం వడియాలు తీసేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుని మనమైతే వేయించుకుందాము. ఇలా మనకి వేయించుకున్నాక ఇంకా మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవైతే ఒక కంటైనర్లో పెట్టుకొని మీరు స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రైస్ని అసలు వేస్ట్ అవ్వకుండా ఎంత ఈజీగా మనం వడియాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఈ వడియాలను కూడా ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మనకు వేడైన తర్వాత వడియాలు అనేవి మనం వేసుకుని వేయించేసుకుందాం. చూసారు కదా, పాప్కార్న్ మనం ఫ్రై చేసుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలా అయితే వచ్చినాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా మనకి rice vadiyallu అయితే రెడీ అయిపోయినాయి. చూడటానికి మనకి మినపొడియాలు ఉన్నాయి కదా, సేమ్ అలా ఉన్నాయి కదా, కానీ టేస్ట్ అయితే ఇంకా మనకి సగ్గుబియ్యం మినపొడియాలు కూడా అంత టేస్ట్ ఉండవు. ఇవి తింటుంటే అంత టేస్టీగా ఉన్నాయి. మా అమ్మాయికి బాగా నచ్చినాయి, ఇంట్లో వాళ్ళందరికి కూడా మా బాగా నచ్చేసినాయి అండి. చాలా బాగున్నాయి కదా ఈ వడియాలు అనేవి. మా మమ్మీ ఇలాంటివి చేస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, చాలా ఈజీగా అయిపోయే రెసిపీస్ కూడా తను ఎప్పుడు చేస్తూ ఉంటుంది. ఇలా చక్కగా మనకి రైస్ అనేది వేస్ట్ కానీయకుండా ఇలా వడియాలు ఎప్పుడు మనం చేసుకుని ఉండం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇలా చేసేసి మీ ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా పెట్టండి. వాళ్ళు ఇది రైస్తో చేసామా లేదా రవ్వతో చేసామా అని వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. మనం ఇది అన్నం మిగిలిపోతే చేసామని ఎవరు అనుకోరు. అంత టేస్టీగా, అంత క్రిస్పీగా, అంత బాగున్నాయండి ఈ వడియాలు అనేవి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇవి వడియాలు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో ఈజీ అయిన rice vadiyallu అయితే రెడీ అయిపోయినాయి. ఇలాంటివి ఇంకా వీడియోస్ అయితే నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని అయితే మిస్ కాకుండా మీరైతే వీడియోస్ అన్నీ చూడండి. చూసి నాకు ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదా ఇలా ఫ్రై చేసిన వడియాలను అయితే నేను ఇలా చట్నీతో అయితే మేము ఈ వడియాలని వడియాలు అయితే తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.